ఒక్క క్షణం ఊహించండి, కృష్ణుడు కర్ణుడికి నిజం చెప్పిన ఆ రోజు నువ్వు కుంతీపుత్రుడివి అన్నప్పుడు కర్ణుడు ఒకే ఒక్క నిర్ణయం తీసుకున్నాడు అనుకోండి. అతడు దుర్యోధనుడిని వదిలి ధర్మం వైపు అడుగు వేశాడు అనుకోండి, ఏమయ్యేది? మొదటగా పాండవుల్లో పెద్దవాడిగా సింహాసనం కర్ణుడిదే అయ్యేది కదా. యుధిష్ఠిరుడు రాజు కాదు, కర్ణుడే రాజయ్యేవాడు కాదంటారా? అర్జునుడు అతన్ని ప్రత్యర్థి కాదు, అతని తమ్ముడయ్యేవాడు. భీముడు అతన్ని ఆలింగనం చేసుకునేవాడు. నకుల సహదేవులు అతన్ని గౌరవించేవారు. కుంతీదేవి ఆమె జీవితాంతం మోసిన రహస్యం బయటపడింది అని ఆ రోజు కన్నీళ్లల్లో కరిగిపోయేది. కురుక్షేత్ర యుద్ధం జరిగేదా? కర్ణుడు పాండవులలో ఉంటే దుర్యోధనుడి ధైర్యం సగం తగ్గిపోయేది. శకుని కుట్రలు బలహీనమయ్యేవి. బహుశా మహాభారత యుద్ధమే జరగకుండా ఉండేది. లేదంటే కౌరవుల పరాజయం ఇంకా త్వరగా జరిగేది. కానీ ఇక్కడ ఒక ప్రశ్న, కర్ణుడు ధర్మం ఎంచుకున్నాడు అంటే అతడు కర్ణుడిగా మిగిలేవాడా? స్నేహం కోసం ప్రాణం ఇచ్చే కర్ణుడు, కృతజ్ఞత కోసం నిలబడే కర్ణుడు, అతని గొప్పతనం అదే కదా. అతను ధర్మం ఎంచుకున్నా చరిత్రలో విజేత అయ్యేవాడు. కానీ మన హృదయంలో అమరుడయ్యేవాడా? కొన్ని నిర్ణయాలు మనిషిని గెలిపిస్తాయి, కొన్ని నిర్ణయాలు మనిషిని అమరుడిని చేస్తాయి. కర్ణుడు ధర్మం ఎంచుకొని ఉంటే అతడు రాజు అయ్యేవాడు. కానీ స్నేహం ఎంచుకున్నందుకే అతను ఒక కథ అయ్యాడు. మీరు చెప్పండి, మీరైతే కర్ణుడి స్థానంలో ఉంటే ధర్మం ఎంచుకునేవారా లేక స్నేహం ఎంచుకునేవారా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.